Mummy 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 mummy. పెట్టు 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 పెట్టు. చూడు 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 చూడు. ఇట్లా ఇప్పుడు దించు.
ఏమేం తెచ్చినావు కార్తిక్?
ఇంకా అవన్నీ.
ఏమేం ప్రసాదాలు పెట్టినావు?
అది ఏంటి ఏమేమి?
ఏమేం స్పెషల్స్ ఈరోజు? చెప్పు.
పాయసం, పులిహోర, గుగ్గిళ్ళు.
ఇంకా బాగుంది కార్తిక్ ఈ గుడి. ఈ బొజ్జ వినాయకుడు చాలా అందంగా ఉండు. ఇవి ఎవరు కట్టిరు కార్తిక్? ఎవరు కట్టిర్రు? అక్క కట్టిందా? ఏమేం ఫ్రూట్స్ ఇవి? సీతాఫలం, ఇది
సీతాఫలం, ఏలక్కాయ,
ఏలక్కాయ,
వెలగపండు, అవకాడో.
అవకాడో.
ఎవరు కట్టిర్రు ఇది?
డాడీ.
డాడీ కట్టిండా? బాగుంది లడ్డు, ఫ్రూట్స్. ఇవి ఎందుకు పెట్టారు? దేవుడికి ఇష్టమా? ఎన్ని రోజుల నుంచి ఇట్లా?
3 డేస్.
3 డేస్ నుంచి నిమజ్జనం చేస్తారు.
నిమజ్జనం.
పెట్టు పెట్టు చామి చామి.
దండం పెట్టు, ఇట్లా పెట్టు.
పెట్టు పెట్టమ్మా పెట్టు.
పెట్టు, నీకు పెడతా.